పిఠాపురం నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సంబరాల ఏర్పాట్లు పరిశీలించిన ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ప్రోగ్రాం షెడ్యూల్ మారిందని, 9, 10 తారీఖుల్లో పిఠాపురంలోనే ఉండి సంక్రాంతి సంబరాలు వీక్షించడం జరుగుతోందని తెలిపారు. కార్యక్రమానికి వీక్షించడానికి ప్రజానీకం అత్యధిక సంఖ్యలో ఇచ్చేస్తారని, ముందస్తు జాగ్రత్తగా చర్యల్లో భాగంగా సంక్రాంతి సంబరాల కార్యక్రమం ఆర్ఆర్బీ కాలేజ్ ప్రాంగణంలోనికి మార్చడానికి ఏర్పాట్లు ప్రారంభించారు. ఆర్ఆర్బీ హెచ్ఆర్ కళాశాల ప్రాంగణంలోని సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తామన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు మరియు బుల్లితెర నటీనటులు చేస్తారని తెలిపారు. కార్యక్రమానికి ప్రజలు మరియు ముఖ్య అతిథులు ఎంతమంది విచ్చేస్తారో వారందరికీ కావాల్సిన వసతులు మరియు ఏర్పాట్లపై పర్యవేక్షించడం జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని జనసేన నాయకులే ముఖ్య అతిథులని అన్నారు. కార్యక్రమంలో DCCB bank chairman Tummala Ramaswamy Babu, SP Bindu Madhav, RDO Mallibabu, ఉన్నతాధికారులు, పట్టణ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఉన్నారు.
Okay sir, okay.
Madam, మా పనులు మాయి.
ఇది చెప్పాల్సింది మీకు సార్, కళ్ళజోడు పెట్టుకున్నారు, తీసేయండి సార్ అని.
చెప్పండి సార్.
సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేయడానికి ఆనరబుల్ డిప్యూటీ సీఎం సార్ ఇవాళ నైట్ కాకినాడ డిస్ట్రిక్ట్కి వచ్చి 9వ తారీఖున సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేసి, అట్లనే ఒక 2-3 ఫీల్డ్ విజిట్స్ చేసి ఆర్ఎంసీలో 10th ఒక ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. సో దానికోసం ఆల్ బందోబస్తు arrangements and other logistics support have been done.
ప్రోగ్రామ్ అంతా పీస్ఫుల్గా అయిపోయేలాగా, ఎక్కడ కూడా ఏ రకమైన బాటిల్ నెక్స్ లేకుండా కంఫర్టబుల్గా అయ్యేలాగా all arrangements have been done. Thank you.
Sir, ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమేమి వాటిలో పాల్గొబోతున్నారు ముఖ్యంగా?
సార్ ఇక్కడికి వచ్చి స్టాల్స్ విజిట్ చేస్తారండి. ఫస్ట్ సార్ వచ్చి పబ్లిక్ని గ్రీట్ చేస్తారు, తర్వాత స్టాల్స్ విజిట్ చేస్తారు. విజిట్ చేసిన తర్వాత there will be public meeting.
కొన్ని ప్రాంతాలు.